Good afternoon. ఇప్పుడు ఒకసారి 2024 జనవరి 19 దుగ్గిరాల్లో శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్లో యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో పసుపు రైతులు బాగా నష్టపోయారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అప్పుడు జరిగింది. అయితే ఆ రోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్న మేము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కనుక ఇందులో కరెక్ట్గా చర్యలు తీసుకొని సహాయం చేయకపోతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం చేస్తామని చెప్పాం. దాంట్లో నష్టపోయిన రైతులు 294 మంది ఫార్మర్స్, 14 మంది ట్రేడర్స్, మొత్తం కలిపితే 308 మంది. 1,23,000 బ్యాగ్స్ స్టోర్ చేసుకున్నారు. ఇవంతా ఎస్టిమేటెడ్ వాల్యూ వచ్చేటప్పటికి అప్రాక్సిమేట్గా 45 కోట్ల రూపాయలు డబ్బు. అయితే యాక్సిడెంట్ అయిన టైంలో ఇమ్మీడియట్గా ఆ ఫైనాన్షియల్ ఇయర్లో కనుక చేసుంటే ఇన్సూరెన్స్ అంతా కూడా చాలా ఈజీ అయ్యేది. అయితే అది ఎలక్షన్ ఇయర్ అవటం కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీని మీద అంత సీరియస్గా తీసుకోకపోవటం వల్ల మేము వచ్చిన తర్వాత మాత్రమే అప్రోచ్ చేసి ఇదంతా ఎస్టిమేట్ వేయాల్సి వచ్చింది. ఈలోపు ఫైనాన్షియల్ ఇయర్ జరిగిపోయింది. జనరల్గా ఇన్సూరెన్స్ రూల్స్ ప్రకారం ఫైనాన్షియల్ ఇయర్లో యాక్సిడెంట్ జరిగిన విత్ ఇన్ ఈ టైంలో కనుక చేయకపోతే డబ్బులు వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎవిడెన్సెస్ ఉండవు, ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా ఉండదు, ఇవన్నీ ఉండవు కాబట్టి వాళ్ళు చేయరు. ఏదేమైనప్పటికీ దీనికి దాదాపుగా ఇక్కడ చాలామంది యాక్చువల్గా వీళ్ళని అప్రిషియేట్ చేయాలి. సబ్ కలెక్టర్ సంజన గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ నాగలక్ష్మి గారు, జాయింట్ కలెక్టర్ భార్గవ్ గారు, వీళ్ళందరూ కూడా లోకల్గా బాగా కోఆర్డినేట్ చేసుకొని మ్యాక్సిమం వర్క్ చేశారు. వీళ్ళు చేసిన వర్క్తో పాటు మా ఆఫీస్లో దాదాపుగా 300 ఫోన్ కాల్స్ చేశాం మేము. నేను ఒక 12 సార్లు ఆఫీసర్స్తో మాట్లాడాం. ఈ ప్రాసెస్లో నలుగురు ఫైనల్ అథారిటేటివ్ మెంబర్స్ నలుగురు ట్రాన్స్ఫర్ అయిపోయారు. ట్రాన్స్ఫర్ అయిన ప్రతిసారి మళ్ళీ మొదటి నుంచి వచ్చి ఇంత హార్డ్ వర్క్ చేస్తే చివరిగా మొత్తం మీద ఒక 36 కోట్లు, 35 కదా, 35 కోట్ల రూపాయలు ఈరోజు ఇన్సూరెన్స్ నుంచి 36 వచ్చినాయి. 36 కోట్లు ఇన్సూరెన్స్ వచ్చింది. ఈ 36లో దాదాపు 4 కోట్ల 75 లక్షలు ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్ళిపోయినాయి. రైతుల అకౌంట్లో 20 కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇవి కాకుండా ఈ శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ ఓనర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి 10 కోట్ల రూపాయలు డబ్బు వచ్చింది.
అయితే ఈ ప్రాసెస్ మొత్తంలో కూడా శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు వాళ్ళకు వచ్చే ప్రతి రూపాయిని కూడా రైతులకు ఇస్తానని ఆ రోజు నాకు మాటిచ్చారు. అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్ గారు అయినటువంటి అచ్చెన్నాయుడు గారి ముందు సంతకం చేశారు, కలెక్టర్ గారి ముందు చెప్పారు. సో వాళ్ళకు వచ్చేటువంటి 10 కోట్లు కూడా లెక్క ప్రకారం రైతులకు ఇవ్వాలి. అయితే ఈరోజు ఆ 10 కోట్లు అతను ఎక్కడో వేరే దగ్గర లోన్ తీసుకుంటే ఆ 10 కోట్లు దాన్ని పే చేసి ఈరోజు రైతులకు ఇవ్వలేదు. అది కేవలం వాళ్ళ అకౌంట్కి వచ్చినటువంటి 20 కోట్ల రూపాయలే ఈరోజు మేము డైరెక్ట్గా చెక్లు ఇవ్వగలుగుతున్నాం. నేను శుభమహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ ఓనర్స్కి కోరుకునేది ఏంటంటే, మీరు మాట ఇచ్చారు, అందరి ముందు ఒప్పుకున్నారు, అదేవిధంగా సంతకం పెట్టారు. అంటే లీగల్గా మీరు లోన్ తీసుకొని లీగల్ ప్రాసెస్ ప్రకారం మీకు డబ్బులు వెళ్ళినా, మీరు ఆ రోజు మేము ఇంత వర్క్ చేస్తున్నది ఈ రైతుల దృష్ట్యా వర్క్ చేస్తున్నాం, రైతులు ఎక్కువగా నష్టపోయారు కాబట్టి మీరు ఆ 10 కోట్లు కూడా ఇవ్వాలంటే మీరు ఒప్పుకొని ఈరోజు ఆ డబ్బు వచ్చిన తర్వాత మాట మారుస్తున్నారు. ఇది పద్ధతి కాదు. కాబట్టి ఈ 20 కోట్లతో పాటు ఆ 10 కోట్లు కూడా తీసుకురావాల్సిన బాధ్యత మాపై ఉంది. ఇదే దాని మొత్తాన్ని కూడా ఇది నారా లోకేష్ గారి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటిది. మొదటి నుంచి కూడా నారా లోకేష్ గారు దీని మీద 1కి 10 సార్లు ఫాలో అప్ చేస్తూ ఉన్నారు. నారా లోకేష్ గారికి పూర్తి విషయం మీద అవగాహన ఉంది. కాబట్టి శుభమహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ వాళ్ళని నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి మీరు ఆ 10 కోట్లు కూడా తీసుకొచ్చిస్తే పద్ధతిగా ఇదంతా జరిగిపోతుంది. ఇవ్వకపోతే చట్ట ప్రకారమైన చర్యలన్నీ కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి సహకరించండి. ఏదేమైనప్పటికీ ఈ రోజున కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు కానీ, మేము కానీ, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారులు కానీ అందరూ సహకరించి ఈ రోజున చరిత్రలో ఎక్కడా లేని విధంగా 35 కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ డబ్బు ఒక నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి తీసుకురావటం జరిగింది. కాబట్టి ఒక విధంగా ఆనందంగా ఉన్నా ఈ కోల్డ్ స్టోరేజ్ వ్యక్తి చేసిన దానివల్ల కొంచెం బాధగా ఉంది. సాధ్యమైనంత వరకు మిగిలిన వారికి కూడా అంత న్యాయం చేసే పని మేము తీసుకుంటాం. Thank you.